ఈరోజు ఎంతో గొప్పగా జరుపుకునే సంక్రాంతి పండుగ రోజున మేము టెంటల్లో జరుపుకోవాల్సిన దుస్థితి వచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే కోరుతున్నాము, ఈ రోజున మీ ఇంటి దగ్గర కోటి రూపాయలతో సెట్టింగ్ చేసుకుని అట్టహాసంగా జరుపుకుంటున్నారు కదా, మరి మేము లక్ష ఆరు వేల మంది మహిళలు ముప్పై ఐదు రోజులుగా రోడ్ల మీద టెంటల్లో చేసుకుని మరి అన్ని పండుగలను కూడా ఇక్కడే జరుపుకుంటున్నాం. మీకు కనిపించటం లేదా జగనన్న? మరి ఈ రోజున మేము కూడా టెంటల్లో మీ మీలాగా చేసుకోకపోయినా తలొక రూపాయి చేసుకుని ఇక్కడే మేము పండగ చేసుకుంటున్నాము. మరి ఇక ఇక ఈ రోజైనా మరి మీరు గమనించి మీ యొక్క కుటుంబ సభ్యులు గమనించుకోండి. మరి ఇంత మన ఇదిగా జరుపుకునే పండగ రోజున వాళ్ళు మా పస్తులుంచడం భావ్యం కాదని మీరు మంచి వార్తను మాకు అందించండి. లేని ఎడల రేపు ఎల్లుండిలో కూడా మేము ఉధృతం చేస్తామని, అవసరమైతే స్టేట్ బంధువుని కూడా పిలుపునిస్తాము. మీ యొక్క క్యాంప్ ఆఫీస్ ముట్టడికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియపరుచుకుంటున్నాము. మరి గమనించి అంత అంత దుస్థితికి మీరు తీసుకు తెచ్చుకోవద్దు. మా యొక్క ఆడపడుచులకి మరి మీ యొక్క కానుకనివ్వాలని, మరి జగ సంక్రాంతి కానుక, దీపావళి కానుకలను ఎన్నో ఇస్తారు. మరి అలాంటి కానుకలు మాకు ఏమీ లేదు. మీరు ఒక బటన్ నొక్కండి చాలు. మీరు ఎంత ఇద్దాం అనుకుంటున్నారో లెటర్ రూపంలో ఇవ్వండి, మేము ఈ రోజే ముగించుకుంటాం. కనుమనైనా కుటుంబం సభ్యులతో జరుపుకుంటాము. లేని పక్షంలో సమ్మెను ఉధృతం చేస్తాము. దేనికైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ప్రభుత్వం మొండి వైఖరి, మీకేమో పండగలా,
నశించాలి. మాకేమో పండుగ,
మీకేమో పండగలా, మీకేమో పండగలా, మీకేమో పండగలా, మీకేమో సంబరాలా.
టెంటలో మేము, టెంటలో మేము, టెంటలో మేము, యూనియన్ వర్ధిల్లాలి. Andhra Pradesh Anganwadi workers and helpers union. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని. రద్దు చేయాలి. రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని. రద్దు చేయాలి. ఎస్మా చట్టాన్ని రద్దు చేసేంత వరకు
రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి గారు వాళ్ళ ఇంటి దగ్గర కోటి రూపాయలతో సెట్టింగ్ చేయించుకుని వాళ్ళ కుటుంబంతో సరదాగా గడుపుతున్నారు.
నశించాలి.
మనం మాత్రం టెంట్లో తలా ఒక రూపాయి వేసుకుని, వినండి, ఏ రాజకీయ పార్టీ వాళ్ళు మాకు ఇవ్వలేదు, మేము తలా ఒక రూపాయి వేసుకుని ఇక్కడ ఏర్పాటు చేసుకుని చిన్న పిండి వంటతో మేము పండగ జరుపుకుంటున్నాము. కానీ మాకు ఏ కోట్లు ఎవరు ఇవ్వలేదు, ఏ లక్షలు ఇవ్వలేదు. జగనన్న, నువ్వు ఒక సెట్టింగ్కే కోటి రూపాయలు పెట్టావు. మరి ఆడపడుచులు ఈ రోజున ముప్పై ఐదు రోజులుగా రోడ్ల మీద టెంటల్లో దోమల్లో మరి చలిలో ఉంటున్నారు అనేది మీకు జ్ఞానం లేదేమో. కనీసం భారతమ్మ గారు మరి మహిళలు ముప్పై ఐదు రోజులుగా రోడ్ల మీద ఉన్నారు. మరి మీ భర్త గారికి, సీఎం గారికి చెప్పండి, ఏంటండి ఈ దుస్థితి? మీ పరిపాలనలో ఎందుకు ఇలా చేశారు? మాంగారి పరిపాలనలో దర్జాగా ఉన్నారు ఆ మహిళలు. ఈ రోజున ఈ దుస్థితి ఎందుకు తీసుకొచ్చారో మీరన్నా బుద్ధి పెట్టండి. కనుక ఈ రోజుతో మాకేదైనా సమాధానం రాకపోతే మేము అన్ని సంఘాలని, అన్ని రాజకీయ పార్టీలని అందరినీ కలుపుకుని మీ ప్యాలెస్ ని దగ్గర ముట్టడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము.
Please subscribe dot news.